హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి డిసెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో పెద్ద అద్భుతాన్ని చూడబోతున్నారు. వృషభ రాశి వారికి లక్ష్మీదేవి దృష్టి పడింది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వృషభ రాశి వారికి మరో నాలుగు రోజులలో ఈ మూడు చోట్ల నుండి కోటి రూపాయలు వచ్చి పడతాయి. ఈ వీడియోని చూడని వారు దురదృష్టవంతులే అని చెప్పుకోవాలి. ఎందుకంటే వృషభ రాశి వారికి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా విషయాలు ఈ వీడియోలో చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే ఏ మూడు చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం లభిస్తుంది అనే విషయాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే వృషభ రాశి వారికి శుక్రుడిలో ఈ రాశి వారికి రెం ఈ రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. దయాదాన గుణాలు కలిగిన వారు. వీరి జాతకంని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ నష్టపోయే అవకాశం ఉంది. భవన నిర్మాణ ఆశ్రమాలకు సంబంధించి చేపట్టే వాటిని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తారు. వ్యాపారంలో వీరు ప్రవహించే దిగున ప్రవర్తన అభివృద్ధి చేస్తారు. మీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో ప్రయాణిస్తారు. ఈ రాశి వారు గ్లాసు, పేపర్ పరిశ్రమ జోలికి వెళ్ళకపోవడమే చాలా మంచిది. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాలలో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రీకరణ వాటిలో జ్ఞానం సేకరించడం వంటి వాటిపై వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. సంగీత పరికరాల యందు వ్యాపారం బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. కానీ ఏదైనా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారము, నిద్ర పోకపోవడం, వాటిపైనే శ్రద్ధ చూపడం వలన వి రోగ క్రమం తప్పకుండా క్షీణించే అవకాశం ఉంది. వృషభ రాశి వారికి వ్యాధులకు సంబంధించిన వివిధ వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంది. ధన సంబంధిత నిర్మించుకోవడం జరుగుతుంది. ఇక ఈ విషయంలోనికి చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. మీరు వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి మంచి ఈ సపోర్ట్ లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలి అని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి యొక్క జాతకం ప్రకారం ఈ మూడు చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం లభిస్తుంది. అంటే వీరి యొక్క జీవితాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే మూడు చోట్ల నుండి వీరు ధనాన్ని అధికంగా పొందబోతున్నారు. మీకు అనుభవం ఉండి వ్యాపార రంగంలో మీరు ప్రయత్నాలు చేసుకున్నట్లయితే గనక అందులో రాణించే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి వ్యాపారంలో తొందరగా క్లిక్ అవ్వచ్చు, కొంతమందికి కాస్త టైం పట్టవచ్చు. కానీ మీరు వ్యాపారంలో అద్భుతాలను సృష్టించబోతున్నారు. వ్యాపారం ద్వారా మీరు అనేక రంగాల లాభాలను పొందు పొందబోతున్నారు. ఈ రాశి వారికి వ్యాపారంలో రాణించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకే ఎవరైతే అనుభవం ఉంటారో వ్యాపారాన్ని ప్రారంభించండి. ప్రారంభించి అయితే కొంతమంది చేసే పొరపాటు ఏమిటి అంటే అనుభవంలోనికి వ్యాపారాన్ని మొదలు పెడుతూ ఉంటారు. కానీ అయితే దాని గురించి కొంతవరకైనా మీకు అవగాహన ఉండాలి. ఒకవేళ భాగస్వాములతో కలిసి చేయాలి అనుకుంటే కనుక మీరు కాకపోయినా మీ యొక్క భాగస్వామికైనా అంటే వ్యాపార భాగస్వామికైనా సరే దాని గురించి కొంతవరకైనా సరే అవగాహన ఉండాలి. ఎటువంటి నాలెడ్జ్ లేకుండా జీరో నాలెడ్జ్తో కనుక మీరు ఏమైనా వ్యాపారాన్ని ప్రారంభిస్తే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. దాని ద్వారా ఐశ్వర్యానికి బదులుగా దరిద్రాన్ని మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాలు మీరు గమనించాలి. అనుభవిజ్ఞుల సలహాలతో ముందుకు సాగండి. అప్పుడే మీరు మీ యొక్క జీవితంలో అద్భుతమైన సృష్టించే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా వ్యాపారం అనేది మీ యొక్క జీవితంలో ఐశ్వర్యం పొందడానికి ఒక మంచి మార్గం అని చెప్పుకోవాలి. ఇక మరొక మార్గం ఏమిటి అంటే ఈ రాశి వారికి వంశపార్యపరంగా వస్తున్న ఆస్తి, ఈ వంశపార్యపరంగా దక్కాల్సిన ఆస్తి ఈ సమయంలో దక్కుతుంది. వాటి ద్వారా ధనాన్ని అధికంగా కూడబెట్టుకుంటారు. వాటి ద్వారా ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీ యొక్క ప్రాపర్టీస్ ఏమైనా గొడవల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉంటే ఉన్నట్లయితే గనక వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉన్నాయి. వాటి కోసం చాలా పోరాడుతూ ఉన్నారు, చాలా కష్టపడుతూ ఉన్నారు, డబ్బులు ఖర్చు చేశారు, కోర్టుల చుట్టూ లాయర్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి అవకాశం ఎక్కువగా ఉన్నాయి. ఇక న్యాయపరంగా మీకు దక్కాల్సిన ఆస్తి ఈ రాశివారు దక్కించుకుంటారు. వాటి ద్వారా మీకు ధనాన్ని అధికంగా కూడబెట్టుకుంటారు. అంటే మీరు ఐశ్వర్యం పొందడానికి వంశపార్యపరంగా మీకు వచ్చే అటువంటి ఆస్తి కూడా ఒక మార్గం అని చెప్పుకోవాలి. ఇక ఈ విధంగా కూడా మీరు ధనాన్ని కూడబెట్టుకునే అవకాశం ఉంది. ఇక మరొక మార్గం ఏమిటి అంటే గనక ఉద్యోగం, జీవితం. చిన్నదానికైనా లేదా పెద్దదానికైనా ఉద్యోగాలు చేస్తున్నవారు బాగా కష్టపడితే ధనవంతులు అవుతారు. ఎవరు బాగా కష్టపడితే ధనవంతులు అవుతారు అంటే చాలామంది చేసే పని ఏమిటి అంటే ఒక పని చేస్తున్నామంటే దాంట్లో పురోగతి కోసం ఆలోచిస్తారు. ఒక కార్యక్రమంలో వర్క్ చేస్తున్నారు, అంటే ఉదాహరణకు ఒక నలభై లేదా యాభై సంవత్సరాలకు మీకు మంచి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మంచి నాలెడ్జ్ ఉంది, బయటకు వెళ్ళి అవకాశాలు వస్తున్నా కానీ వెళ్ళకపోతున్నారు అంటే ఎందుకంటే కొన్ని పరిస్థితుల కారణంగా వెళ్ళలేకపోతున్నారు. మరి కొంతమంది ఇది సరిపోతుందిలే అని సర్దుకపోవడం, ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటే మాత్రం మీరు ఎదగలేరు. కాబట్టి ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎటువంటి మార్పులను చేసుకు చూసుకుంటూ ఉండండి. అలాగని ఆవేశపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి. ఎప్పుడైనా సరే ఇంకా ఇంకా ఎదగాలి అన్న తపన ప్రతి ఒక్కరికి ఉండాలి. అప్పుడే జీవితంలో ఏదో ఒకటి సాధిస్తాం. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్లయితే మన జీవితం అలాగే ఉండిపోతుంది. ఏమాత్రం మన యొక్క జీవితంలో ఏదో కూడా మనం సాధించలేం. అంటే మనం ప్రతి దానికి సర్దుకపోవడం అలవాటు చేసుకుంటే మాత్రం ఏది సాధించలేం. మీరు పురోగతి కావాలి అనుకుంటే మీరు బాగా కష్టపడాలి. మీరు ఏ కష్టం పడకుండా భగవంతుడు ఒకేసారి మీకు కోట్ల ధనాన్ని ఇవ్వడు. కాబట్టి మీ యొక్క ప్రయత్నానికి భగవంతుడి అనుగ్రహం తోడుగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ రాశివారు గమనించాలి. ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ రాశివారు గమనించాలి. మీరు డబ్బు అధికంగా సంపాదించాలి అనే అవకాశాలు వస్తున్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. అలాగే భగవంతుడి అవ భగవంతుడి అవకాశం మాత్రం ముందుకు తీసుకొని వస్తాడు. కాబట్టి వీటిని సద్వినియోగం చేసుకోవడమా దుర్వినియోగం చేసుకోవడమా అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళాలి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో ప్రతి విషయంలో కూడా చర్చించాలి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేసేవిగా ఉండవు. ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ రాశివారు గమనించాలి. ఐశ్వర్యం లభించే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. కానీ మీకు శత్రువుల సంఖ్య కూడా అధికంగానే ఉంది అని చెప్పుకోవాలి. మీపై కొందరు కుట్రలు కూడా చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోనే ఉన్నారు. కాబట్టి గతాన్ని తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వచ్చిన అవకాశాన్ని వదలకుండా వినియోగించుకోండి. ఈ రాశివారు తమ జీవితంలో త్వరగా అభివృద్ధి చూడాలి అని అనుకుంటే కొన్ని పరిహారాలను ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. ఈ రాశి వారికి వారు ప్రతిరోజు లేదా శుక్రవారం శ్రీ మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. లక్ష్మీదేవి ఆరాధన మీకు చాలా మేలు చేస్తుంది. ఈ రాశి వారి జాతకం ప్రకారం వీరి జీవితంలో ముగ్గురు మోసగాళ్ళు లేదా ద్రోహులు ఉండే అవకాశం ఉంది. వీరు మిమ్మల్ని డబ్బు విషయంలో దెబ్బతీయడానికి ప్రయత్నించవచ్చు. అంతేకాదు, మీపై లేనిపోని నిందలు వేసి సమాజంలో మీకు చెడ్డ పేరు తేవాలి తేవడానికి కూడా చూస్తారు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితులు ఎవరైనా నిజమైన స్నేహితులు ఎవరు, శత్రువులు ఎవరు అనేది చాలా జాగ్రత్తగా గమనించి ముందుకు వెళ్ళాలి. కొన్నిసార్లు మీ జీవితంలో ఏమవుతుంది అంటే కొందరు మీకు ఉచిత సలహాలు ఇస్తారు. ఆ సలహాలు మంచి చేస్తాయో చెడు చేస్తాయో అని ఆలోచించుకొని మీరు వాటిని పాటిస్తే దీనివల్ల మీకు నష్టాలు పడే అవకాశం ఉండదు. కాబట్టి సార్లు ఉన్న కోల్పోయే పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి మీ జీవితంలో ఇట్లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాటిని గుర్తించి ఇచ్చే సలహాలు వాటిని ముందుగా ఒకటికి పదిసార్లు ఆలోచించి అవసరమైతే మీ కుటుంబ సభ్యులతో, అనుభవం ఉన్నవారితో లేదా మిమ్మల్ని నిజంగా నమ్మిన వారితో, స్నేహితులతో మాట్లాడే నిర్ణయం తీసుకోండి. కొందరు బయట మంచిగా కనిపించిన లోపల మీకు చెడు జరగాలి అని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి వారు మీకు పనికిరాని సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు అట్లాంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. జ్యోతిష్య పండితులు చెప్తున్నారు ప్రకారం ఇట్లాంటి ఒక ద్రోహి మీ జీవితంలో ఉన్నట్లు కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొందరు ఉంటారు, వారితో మీరు నేరుగా గొడవ పడే ధైర్యం ఉండదు. అందుకే మిమ్మల్ని రెచ్చగొట్టి ఇతరులతో గొడవలకు దిగేలాగా చేస్తారు. ఈ రాశి వారికి ఒక లక్ష్యం ఏమిటి అంటే ఎవరైనా రెచ్చగొడితే రెచ్చిపోతారు. దీనివల్ల మీరు అనవసరమైన గొడవల్లో చిక్కుకునే మనశ్శాంతిని కోల్పోతారు. ఇది మీ వ్యక్తిగత జీవితంపై, ఉద్యోగం లేదా వ్యాపారంపై చెడు ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాంటి ద్రోహులు మీ చుట్టూ ఉన్నా కానీ, మీ స్నేహితులు కానీ, మీ బంధువుల్లో కానీ ఉంటే వారిని దూరం పెట్టడం చాలా మంచిది. ఇక ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొడితే వెంటనే కోపం తెచ్చుకోకుండా ఎందుకు ఇలా చెప్తున్నారు, వారు నేరుగా గొడవ పెట్టుకోవచ్చు కదా, నాకే ఎందుకు ఇలా చెప్తున్నారు అని ఆలోచించడానికి ప్రయత్నించండి. మీకు మంచి చెడు అనేది అర్థం అవుతుంది. అలాగే మీకు తెలివితేటలు ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి, లేకపోతే మీరు జీవితంలో చాలా కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే డబ్బు విషయంలో కూడా ఆచితూచి ఉండాలి. సంతకాలు పెట్టే విషయంలో కూడా, వ్యాపారంలో లావాదేవీల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎవరికి పడితే వారికి గుడ్డిగా సంతకాలు పెట్టడం వంటివి, డబ్బును అప్పుగా ఇవ్వడం వంటివి కానీ చేయవద్దు. ఒక వ్యక్తి వల్ల మీరు ఇట్లాంటి సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా మిమ్మల్ని వాడుకొని తమ సామర్థ్యం కోసం మీ నుండి డబ్బు తీసుకోవడానికి కొందరు ప్రయత్నిస్తూ ఉన్నారు. అట్లాంటి వ్యక్తులు దూరంగా ఉంచడమే మంచిది. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ఎటువంటి పెట్టుబడుల్లోనూ డబ్బు పెట్టవద్దు. మీరు ఏ పని చేసినా మీ కుటుంబ సభ్యులతో చర్చించండి. అలాగే అనుభవం ఉన్న వారి సలహాలు తీసుకోండి. అలాగే చేస్తే పని మేలు మీకు జరుగుతుంది. లేకపోతే మీరు అనేక సమస్యల్లో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఈ విధంగా ఈ రాశి వారి జాతకంలో ఈ ముగ్గురు ద్రోహులు కనిపిస్తూ ఉన్నారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీయడానికి కొందరు చూస్తూ ఉన్నారు. అనవసరమైన సలహాలు ఇచ్చి మీకు కీడు జరిగించ జరగడానికి కొందరు ప్రయత్నిస్తూ ఉన్నారు. అట్లాంటి ద్రోహులు మీ జీవితంలో ఉన్నారు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మిమ్మల్ని రెచ్చగొడితే అనేక గొడవల్లోనికి రెచ్చిపోవడానికి కొందరు ప్రయత్నిస్తూ ఉన్నారు. అట్లాంటి ద్రోహులు కూడా మీ జీవితంలో ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు ఇక డిసెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో ఈ మూడు చోట్ల నుండి వీరికి కోటి రూపాయలు అందుకోబోతున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.